హలో అండి, welcome to my channel Aavakaya pappannam. ఇవాల్టి వీడియోలో గుత్తి క్యాప్సికమ్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. టేస్ట్ చాలా బాగుంటుంది, చపాతీ రోటీల్లోకి ఇంకా బాగుంటుంది. సో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా దీనికోసం ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ క్యాప్సికమ్ తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇలా అన్నింటినీ కట్ చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసేయాలి. తర్వాత స్టవ్ పైన ఒక కడాయిలో నాలుగు టేబుల్ స్పూన్ల వేరుశెనగ గుళ్ళను తీసుకోవాలి. ఇవి కొంచెం వేగాక వన్ టేబుల్ స్పూన్ మినపప్పు, వన్ టేబుల్ స్పూన్ ధనియాలను యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా వేగాక వన్ టేబుల్ స్పూన్ నువ్వులను తీసుకోవాలి. నువ్వులు త్వరగా వేగుతాయి కాబట్టి చివరగా యాడ్ చేసుకోవాలి. తర్వాత దీనిలోకి కొంచెం ఎండు కొబ్బరిని యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకుని ఒక పెద్ద సైజు ఆనియన్ని చిన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఆనియన్స్ కొంచెం మెత్తబడ్డాక ఒక టొమాటోని కూడా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్, టొమాటోస్ ఇలా బాగా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని కూడా చల్లారనివ్వాలి. ఈలోపు వేరుశెనగ గుళ్ళు, నువ్వులు వీటన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకోవాలి. దీనిలోకి రుచికి తగినంత సాల్ట్, కొంచెం జీలకర్ర, మనం తినే కారాన్ని బట్టి చిల్లీ పౌడర్, కొంచెం పసుపును వేసి గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత దీనిలోకి టొమాటోస్, ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న అల్లం ముక్కను యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని మనం క్యాప్సికంలోకి కొంచెం కొంచెంగా తీసుకోవాలి. ఇదిగోండి, ఇలా అన్నింటిలోకి తీసుకున్న తర్వాత మిగిలిపోయిన పేస్ట్ని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసేయాలి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి అలాగే కరివేపాకును తీసుకోవాలి. ఇవన్నీ వేగాక దీనిలోకి మనం స్టఫింగ్ చేసి ఉంచుకున్న క్యాప్సికమ్ని ఒక్కొక్కటిగా తీసుకోవాలి. ఇలా వీటన్నింటినీ తీసుకున్న తర్వాత స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మూత పెట్టేసి వీటిని బాగా మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి వీటిని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా నెమ్మదిగా టర్న్ చేసుకోవాలి. ఇలా capsicum seventy to eighty percent బాగా మగ్గాక దీనిలోకి మిగిలిపోయిన పేస్టులోకి కొన్ని వాటర్ని యాడ్ చేసి ఈ ప్యాన్లోకి తీసేసుకోవాలి.
ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఈ కర్రీలో నుండి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే క్యాప్సికమ్ కర్రీ రెడీ. టేస్ట్ చాలా బాగుంటుంది. చపాతీ రోటీల్లోకి ఇంకా బాగుంటుంది. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thank you for watching.